హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ పెప్పర్ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. వింటర్ సీజన్లో మనకి ఏదైనా వేడివేడిగా ఘాటు ఘాటుగా కారం కారంగా తినాలనిపిస్తుంటుంది కదా, అలాంటి వారు ఇలా చేసుకోండి. ఇంట్లోనే, ఎక్కడికి రెస్టారెంట్ అనేది వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది ఇంట్లో అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా 5 మినిట్స్ టైంలో మనం ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ఎలాంటి సాస్లు అనేది కూడా వాడకుండానే మనం ఈజీగా చేయొచ్చు. మరి ఈరోజు నేను చేసే వీడియో మీరు ఫుల్ వరకు చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఇక్కడ ఒక 100 గ్రామ్స్ వరకు నేను పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ను ఇట్లా సన్నగా క్యూబ్స్ లాగా చేశాను, మరి పెద్ద పీసెస్ అనేది లేకుండా. ఇక్కడ ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు మైదా, ఇలా అంతా వేసేసుకొని పన్నీర్కి అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకునేసి ఇలా పన్నీర్కి పిండి అంతా పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఆ కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇలా ఒక్కొక్క పీస్ అనేది ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన ఇలా అన్నీ కూడా నేను వీడియోలోకి మీకు చూపిస్తున్నాను కదా, అలాగా చేసుకోవాలి. అన్ని పన్నీర్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చండి మనము. ఇప్పుడు అన్నీ కూడా వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఒకసారి అట్లా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా చూడండి, మంచి గోల్డెన్ కలర్ అనేది మనకు కింద అనేది ఫామ్ అవుతుంది బాగా. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా అనేది కలుపుకుంటే మనకు తొందరగా అనేది కలర్ కూడా వచ్చేస్తుంది. చాలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వస్తుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక స్ట్రైనర్ అనేది తీసుకునేసి ఇందులో స్ట్రెయిన్ ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయేలాగా స్ట్రెయిన్ చేసుకుందామండి. స్ట్రెయిన్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ కూడా క్యూబ్స్ అన్నీ కూడా తీసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొనేసి ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆ పన్నీర్ వేయించిన ఆయిలే నేను తీస్తున్నాను ఇందులోకి. ఒక హాఫ్ టీ స్పూన్ కుమిన్ అంటే జీలకర్ర వేసుకునేసి, అలాగే మీడియం సైజు ఆనియన్ వేసుకుంటున్నానండి, సన్నగా కట్ చేసిన ఆనియన్. అలాగే 2 నుంచి 3 వరకు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకునేసి, అలాగే అలాగే ఇలా కొంచెం ఆనియన్ మంచి కలర్ మెత్తగా వచ్చేలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి ఇక్కడ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను మీడియం సైజు టమోటాలు ఒక 2 తీసుకుంటున్నానండి. టమోటాలు 2 తీసుకొనేసి అవి కూడా ఇట్లా సన్నగా కట్ చేసినవే, అవి కూడా ఒకసారి అలా వేపుకోవాలి. వేపుకుంటున్నప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఆ టమోటా అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకుని కొంచెం సాల్టు, మనము పన్నీర్లో ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి, లేదంటే మరి సాల్ట్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ పొడి తీసుకుంటున్నాను. మీకు స్పైసీ వద్దు అంటే వైట్ పెప్పర్ పొడి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకునేసి ఇక్కడ నేను ఒక చిన్న సైజు గ్లాస్, చిన్న స్మాల్ సైజ్ అంత గ్లాస్ వాటర్ తీసుకునేసి ఇలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా చూడండి, ఇలా వాటర్ అంతా బాయిల్ లాగా అవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే ఇవన్నీ ఆనియన్ టమోటా అంతా కూడా కొంచెం మెత్తబడిందండి. మెత్తబడి ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసి ఉంచేస్తే ఇలా చూడండి, మనకి ఇలా ఒక పల్పు లాగా, ఒక గ్రేవీ లాగా బాగా మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, పన్నీర్ పీసెస్ అవి కూడా వేసుకుని ఇలా ఒక్కసారి బాగా కలుపుకుంటే ఈ గ్రేవీ అనేది పన్నీర్కి అంతా బాగా పట్టేసి దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు పైన అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైన ఒక్కసారి వేసేసుకొని ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకునేసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఇది పులావ్ రైస్లోకి కానీ లేదు అంటే చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు కామెంట్ కూడా పెట్టచ్చు ఎలా వచ్చింది అనేది. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వాలనుకుంటే మన AB Home Kitchen అనేసి కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా వస్తుంది. Thanks for watching my channel.